ఈ మధ్య స్త్రీలు సాధారణంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఋతుక్రమ సమస్య. ఋతుక్రమంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎవరి దగ్గర పోయినా పీసీఓడి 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 డాక్టర్లు. దీనికి కూడా మీ దగ్గర ఏమైనా మందు ఉన్నదా?
పీసీఓడి ప్రాబ్లం సంబంధించినటువంటి వాటిల్లో మనం సింపుల్గా చేసుకునేటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే మనం చాలా మందికి మనం చేసాం. సింపుల్ లేడీస్కి వచ్చేటటువంటి మెజారిటీ ప్రాబ్లమ్స్ ఏ అయినా కానీ ఫ్రీ మోషన్ కాకపోవడం వల్లనే వస్తాయి. దీంట్లో పీసీఓడి ప్రాబ్లమ్స్లో చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి ఋతు circle, over bleeding, white discharge, లేదా గర్భసంచికి బుడగలెక్క రావడం, ట్యూమర్స్, ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఏర్పడటం.
వీటన్నిటికి కూడా మీకు పనిచేసేటటువంటి ఒకటి వజ్రాయుధం లాంటిది. అంటే మీకు డేట్ రాకపోతే మీరు ఇందాక నేను చెప్పినటువంటి అలివేరా జ్యూస్ ఉంది కదండి, అలివేరా జ్యూస్ని మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎంత? ఒక రెండు స్పూన్లు ఉదయం బిఫోర్ బ్రేక్ఫాస్ట్, బిఫోర్ డిన్నర్ ముందు మీరు ఒక రెండు స్పూన్లు తాగండి. అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని తాగండి. ఇది మీకు ఫ్రీ మోషన్, ఫ్రీ డైజెషన్ అవుతుంది. ఆ తర్వాత మీ ఋతు క్రమాన్ని ఆర్డర్లో పెట్టడానికి ఉపయోగపడుతుంది. దీనికి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఏం యాడ్ చేసుకోవచ్చు? ఇందాక నేను చెప్పిన దానిమ్మ జ్యూస్ ఉంది కదా, దానిమ్మ జ్యూసు మన అలివేరా జ్యూస్ని కలుపుకొని యాడ్ చేసుకుంటే ఫార్టీ డేస్లో ఎనీ గైనిక్ ప్రాబ్లం ఉన్నటువంటి కూడా హండ్రెడ్ పర్సెంట్ పోతాయి.
నిజమా?
నిజం సార్. ఇది దీనికి మీరు టబ్ బాత్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టబ్ బాత్ అంటే మీరు పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం మహిళలకి ఇది బాగా పనిచేస్తుంది. ఒక మన బట్టలు ఉతికే తొట్టి ఉంటుంది కదండి, బట్టలు ఉతికే తొట్టిలో దాంట్లో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో మీరు ఎప్పుడైతే కూర్చుందాం అనుకుంటారో దానికి ముందు ఒక బాటిల్ తీసుకోండి. మన ఇళ్ళలో వాటర్ బాటిల్ ఉంటాయి కదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి ఒక గంట ముందు.
అవును.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వాటర్ని తీసుకొచ్చేసి ఈ వాటర్లో కలపండి. కలిపేసి టబ్ బాత్లో కూర్చోవాలి. ఎక్కడికి? మన బొడ్డు మునగొద్దు, తొడ మునగొద్దండి.
మునుగొద్దా? ఓకే,
తొడ భాగం ప్లాస్టిక్ చెప్పులు వేసుకొని కూర్చోండి. దాని మీ పాదాలు కూడా నేల తాకొద్దు, కూర్చోండి. కూర్చున్న తర్వాత ఒక అర్ధ గంట సేపు కూర్చోవాలి. ఆ కూర్చున్నప్పుడు ఒక టర్కీ టవల్ లాంటిది లేదా ఒక కాటన్ టవల్ లాంటిది తీసుకొని దాంట్లో ముంచి పిండి ఈ బొడ్డు చుట్టూ clockwise anti clockwise clockwise anti clockwise massage చేసుకోండి, అంటే తుడుస్తూ ఉండండి.
రాసుకోవాలి. okay okay.
ఇది మీరు ఫార్టీ డేస్ చేయండి, అనేక అద్భుతాలు చూస్తారు.
అంటే పోతాయి, ఋతుక్రమ సమస్యలు ఉండవు.
ఉండవు. నేను చెప్పిన జ్యూస్ తాగుతూ ఇది చేయండి.
అద్భుతంగా ఉంది మీరు చెప్పేది, చాలా మంచి విషయం అండి.
లేచిన తర్వాత మీరు ఒకసారి చెక్ చేసుకుంటే ఆ వాటర్ కూడా హీట్ అవుతుంది.
అట్లాగనే ఈ మధ్య ఎవరిని చూసినా gas trouble gas trouble gas trouble అంటారు. తిన్నా గ్యాస్ వస్తుంది, తినకపోయినా గ్యాస్ వస్తుంది. రోజు ఫ్రీగా మోషన్ అయినా గ్యాస్ వస్తుంది, మోషన్ కాకపోయినా గ్యాస్ వస్తుంది. అసలు గ్యాస్ ట్రబుల్ ఏంటండి? అది ఎట్లా పోతుంది? దాన్ని ఏం చేయాలి? దానికి మీరు ఇచ్చే వైద్యం ఏంటి?
సార్, గ్యాస్ ట్రబుల్ అనేటువంటిది ఇవాళ ప్రధాన సమస్యగా చాలా మందిలో కనిపిస్తుంది. దీన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు ఇది దీర్ఘకాలికంగా హార్ట్ ప్రాబ్లమ్ దారితీసేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓ
కాబట్టి ఎప్పుడూ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఇది చాలామంది మన దగ్గరకు వచ్చే పేషెంట్లు మనం అడిగినప్పుడు ఏమంటారంటే, మీరు ఏమంటే మీకు ఫ్రీ మోషన్ అవుతుందా మా ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు ఏమంటారంటే, ఏ సార్ నేను ఒకటేంది రెండు సార్లు పోతా అని అంటారు.
ఓకే,
మరి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే, మనం రోజుకు మూడు సార్లు అన్నం తింటాం. అదే టిఫినా అన్నమా ఏదైనా ఏ రూపంలోనైనా మూడు సార్లు తింటామండి. మనం మోషన్కి ఎన్నిసార్లు పోతున్నామండి రోజుకు?
ఒకసారి
ఒకసారి. మరి ఒకసారి పోతే మూడు సార్లు తిన్నది పోతుందా? పోదుగా,
అచ్చా, అది కడుపులో ఉంటుంది.
కడుపులో ఉంటది కదా. అంటే మన పొట్ట పెరుగుతుందంటే అది రోగాల పొట్ట. ఇంకోటి కూడా మనం చెప్పొచ్చిందంటే మన బ్రెయిన్, ఇది బ్రెయిన్, ఇది సెకండ్ బ్రెయిన్ అంటాం పొట్ట. ఇది బాగుంటే ఇది బాగుంటుంది, చెడిపోతే ఇది చెడిపోతుంది. ఇక సింపుల్ సూత్రం. కాబట్టి మనం దీన్ని ఎప్పటికప్పుడు మనం శుభ్రంగా ఉంచుకోవాలి.
అంటే ఏం చేయాలి?
శుభ్రంగా ఉంచుకోవాలంటే సింపుల్ సూత్రం సార్, దానికి ఇంకా వేరే ఏం లేదు. మన డస్ట్బిన్ ఉంది, డస్ట్బిన్ని రోజు తీసేస్తే మనకు ఇంట్లో దోమలు రావు, నీ వాసన రాదు, నీట్గా ఉంటుంది.
వాసన రాదు. అవును
మన పొట్టలు కూడా మలం అంటే రోజు మనం తిన్నటువంటి ఆహారం ఇరవై నాలుగు గంటలైతే పులిసిపోతుంది. పులిసిపోయినప్పుడు మరి అది బయటికి పోవాలి కదా. బయటికి పోకుండా దాన్ని ఏర్పడితే మన పెంట కుప్ప అంటాం కదా ఊళ్ళల్లో, ఆ పెంట కుప్ప పులిస్తే ఏమొస్తుంది? పురుగులు వస్తాయి, దాంట్లో అన్ని రకరకాల ఏర్పడతాయి కదా.
అవును.
అట్నే మన బాడీ కూడా అంతే, మన పొట్ట కూడా అంతే. కాబట్టి దీన్ని బయటికి పంపే కార్యక్రమం చేసుకోవాలి. సింపుల్గా చెప్తా, సరే ఓ పెద్ద డైట్ ప్లాన్లు అవసరం లేదు. మీరు వాటర్ ఒకటి పాటించండి, యూట్యూబ్లో చాలా ఉన్నాయి, తర్వాత మనం చెప్పిన పద్ధతులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటర్ రోజుకు నాలుగు లీటర్ల వాటర్ తాగండి, లేవగానే లీటర్ నీళ్ళు తాగండి, రోజుకు నాలుగు లీటర్ల నీళ్ళు తాగండి.
ఓకే.
సాయంత్రం పూట మీరు సింపుల్గా పండ్లు, నాలుగు రకాల పండ్లు మీరు ఆహారంగా తీసుకోండి. ఈ పండ్లు తేలిగ్గా జీర్ణం అవుతాయి, దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఒక రోజు రెండు రోజులు మీకు అంటే ఆహారం అలవాటు అయ్యి అన్నం తినడం అలవాటు అయింది కాబట్టి నిద్ర పట్టదు, ఇటువంటి సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఏమీ కాదు, బ్రహ్మాండంగా నిద్ర పట్టదు. మీరు తీసుకో
పండ్లే తీసుకోవచ్చా, జామ కూడా తాగొచ్చా?
జావ కంటే కూడా పండ్లు ఎక్కువ ఉపయోగపడతారు.
మంచిది.
తీసుకున్న తర్వాత మీకు ఉదయం పూట లేవంగానే గంట కొట్టినట్టు మీరు వాటర్ తాగంగానే బాత్రూంలోకి వెళ్తారు. ఎంతకంటే మీకు ఇంకా ఏముంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, ఒక పది రోజుల పాటు మీరు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగండి ఉదయం పూట, లేకపోతే దానిమ్మ జ్యూస్ తాగండి, ఎనీ జ్యూస్ తాగండి. సాయంత్రం పూట ఒక జ్యూస్ తాగండి, మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండనే ఉండదు.